Welcome to I N B News. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండల గ- గంగలకుర్రు అగ్రహారం పెదపాలెం ఎంపీపీ స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సమగ్ర ప్రగతి పత్రం విధానంతో తల్లిదండ్రులను పాఠశాలలకు మమేకం చేస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసే దిశగా ఈ మెగా పేరెంట్ టీచర్ సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రులకు పిల్లల చదువుపై జవాబుదారీతనం పెంచడానికి పేరెంట్ టీచర్ మెగా సమావేశాల ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు విధానంతో తల్లిదండ్రులను పాఠశాలలకు మమేకం చేస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిందన్నారు.
దాని ఎవరా కూర్చో ఓయ్, ఇట్లా ఇంగ్లీష్లో చెప్పు. నీ పేరు నీ పేరేంటి చెప్పు. What's your name?
Class. So నువ్వు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే ఉన్నావా లేకపోతే బయట నుంచి వచ్చావా? ఇక్కడే ఉన్నావా? సో వాష్రూమ్ ఎలా ఉంది? టాయిలెట్ అంత బాగుందా? ఫుడ్ ఏం పెడతారు నువ్వు? ఈరోజు ఏంటిది మెనూలో?
శనివారం కదా.
శనివారం కదా, ఏంటి ఈరోజు మెనూలో?
మండే మండే నుంచి సాటర్డే. మండే ఏంటి?
సాటర్డే ఏంటిది?
ఇవాళ సాటర్డే కదా, ఏం చేస్తారు? సాటర్డే, శనివారం.
ఏంటి? బీన్సా?
ఇవాళ ఎగ్ ఉంటుందా శనివారం?
బీన్స్ కాదు కదా?
శనివారం ఎక్కువ ఉంటుందా?
ఎగ్ ఉండదు. సో ఏంటి ఈరోజు ఏంటిది?
కంగారు పడకో, చెప్పు ఫస్ట్.
లంచ్కి ఏం చేస్తారు ఈరోజు?
Very good.
Green tea, green rice.
యాక్చువల్గా menu ప్రకారం Green rice sir, పప్పుచారు.
Green green vegetable.
అది ఈరోజు పప్పుచారు, రైస్ చేస్తామండి. ఎవరికి?
Just interact with the teachers. మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా పిల్లలకి స్పెసిఫిక్గా ఏదైనా అంటే పిల్లవాడు సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వట్లేడు, ఐసోలేటెడ్గా ఉంటున్నాడు, చదువుల్లో కానీ స్పోర్ట్స్లో కానీ ఇంకేదైనా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో సరిగ్గా పార్టిసిపేట్ చేయకపోతే మీరు ఫస్ట్ వచ్చి అడగాల్సింది టీచర్స్. సో ఎందుకు వాడు అలా ఉంటున్నాడు అనేది జస్ట్ ఆస్క్. సో వాళ్ళు కంటిన్యూస్గా మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఐడియా ఉంటుంది. So at the same time మీకు ఏదైనా ఫిజికల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఇష్యూస్ ఉంటే కూడా జస్ట్ మీకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ కొన్ని మెయింటెనెన్స్ గ్రాంట్స్ కూడా ఇచ్చారు. సో డెఫినెట్గా అందులో ఏదైనా చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నా, ఏదైనా లైట్ పని చేయట్లేదు, ఏదైనా వాష్రూమ్ సరిగ్గా లేదు, దాన్ని బట్టి మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. సో స్పెసిఫికల్లీ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టిందే మీకు టీచర్స్కి ప్రాపర్గా ఇంటరాక్షన్ ఉండాలి. సో I think చిన్న స్కూల్ కాబట్టి డైరెక్ట్గా one on to one to one actually టీచర్స్తో interact అవ్వచ్చు మీరు. సో మీకు ఏదున్నా కూడా పిల్లవాడికి సంబంధించిన ఇష్యూస్ మీరు అడిగి రిజాల్వ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది ఈ యాక్టివిటీ టుడే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. సో అందరూ పార్టిసిపేట్ చేయండి. So have lunch and leave. Okay, thank you, thank you. ఎక్కడ ఉంది?
సార్,
సో కిచెన్ ఎలా ఉంది మీరు చూస్తుంటారా? ఏమేమి ఏమేమి పెడుతున్నారు పిల్లలకి ఇన్ మిడ్ డే మీల్లో? ఓకే, సో మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా? సో వాష్రూమ్స్ ఏమైనా నీట్గా ఉన్నాయా లేదా? ఆల్రెడీ ఎన్నుకున్నారా?